గండి రామారం గ్రామంలోని సాగునీటి సరఫరా కోసం నిర్మిస్తున్న పంప్ హౌస్ పనులను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్వయంగా పరిశీలించారు. పనులు నత్తనడకన సాగుతున్నాయని గుర్తించిన ఎమ్మెల్యే అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు ఇబ్బందులు పడుతున్నా పనులు పూర్తి చేయడంలో నిర్లక్ష్యం ఎందుకని ప్రశ్నించారు. సమయపాలనతో వేగంగా పనులు పూర్తి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే హెచ్చరించారు. పనులు పూర్తయి పంప్ హౌస్ ప్రారంభమైతే పరిసర ప్రాంతాల పంటలకు ఊరట లభిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
గట్టిగున్న కాడ వదిలిపెట్టాను. మళ్ళీ నేను వచ్చిన తర్వాత అదంతా క్లియర్ చేపించి కిందికి వాటర్ పుష్ చేసినాను. ఇది చాలా సీరియస్గా చేయాలండి. అంటే నేనేమో మా చిల్పూరు మండలం వాళ్ళకు, వేలేరు మండలం వాళ్ళకు ఇగో వచ్చే నీళ్ళు అని చెప్తున్నాను నేను. మరి మీరు ఇప్పుడు వచ్చి చూస్తే అసలు విషయం ఇది.
ఇది నేను రింగ్ బండ్ వేసినాకనే రింగ్ బండ్ వేయించి పోతాను.
తర్వాత అప్రోచ్ రోడ్ లేదు దీనికి, తొవ్వ ఎట్టించలేదు.
ఎందుకంటే సార్ ఇప్పుడు మనం 13 మీటర్స్ వాల్స్ కట్టుకోవాలి సార్, ఫౌండేషన్స్ సివిల్ వర్క్స్ కాబట్టి అది మనకు 2.5 మంత్స్ పడుతుంది సార్. ఎలక్ట్రికల్ ప్యానల్ ఛార్జింగ్ చేయడం వల్ల.
మరి ఆయన పెద్ద కాంట్రాక్టర్ అండి, ఆయనతో మీరు పని చేయించుకుంటలేరు.
సార్ ఏం చేసినా కూడా టైం సీక్వెన్స్ ఆఫ్ వర్క్ కదా సార్. మనం సివిల్ వర్క్ అయిన తర్వాత ఎలక్ట్రికల్ మొదలు పెడతాం సార్, ఎలక్ట్రికల్ మెకానిక్. ఎందుకంటే మనకి నీళ్ళు లేదు.